No operation, no pain killer. చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. పద్దెనిమిదేళ్ల అనుభవం, ఎనిమిది వేలకు పైగా హ్యాపీ పేషెంట్స్. సంప్రదించండి Elites Pain and Pain Management Centre, Hyderabad.
ఇన్ఛార్జ్ల మార్పులపై వైసీపీ అధిష్టానం దూకుడు పెంచింది. ఉభయ గోదావరి జిల్లాలో భారీ మార్పులకు అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. సీఎం జగన్తో భేటీకి పలువురు ఎమ్మెల్యేలకు పిలుపందింది. రెండు మూడు రోజుల్లో తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. మార్పులుంటాయని ప్రాథమిక సమాచారం ఇచ్చారు రీజనల్ కోఆర్డినేటర్ మిథున్ రెడ్డి. ఇన్ఛార్జ్ల మార్పులపై వైసీపీ అధిష్టానం దూకుడు పెంచింది. ఉభయ గోదావరి జిల్లాలో భారీ మార్పులకు అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. సీఎం జగన్తో భేటీకి పలువురు ఎమ్మెల్యేలకు పిలుపందింది. రెండు మూడు రోజుల్లో తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. మార్పులుంటాయని ప్రాథమిక సమాచారం ఇచ్చారు రీజనల్ కోఆర్డినేటర్ మిథున్ రెడ్డి. ఇదే విషయంపై మరింత సమాచారంతో మా ప్రతినిధి దుర్గా మనకు అందుబాటులో ఉన్నారు. దుర్గా, ఎస్ దుర్గా.
హరీష, పార్టీలో కీలక మార్పులు చేస్తున్నటువంటి CM Jagan ఇప్పటికే పదకొండు మంది ఇన్ఛార్జీలు మార్చిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో మరొక ముగ్గురు సిట్టింగ్లకు టికెట్ లేదని ఒక కన్ఫర్మేషన్ మనకి సమాచారం అందుతుంది. కాకినాడ జిల్లాకి సంబంధించినటువంటి ముగ్గురు సిట్టింగ్ ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి ఆ ముగ్గురికి టికెట్ లేదని చెప్పినట్టుగా తెలుస్తుంది. ఇందులో భాగంగానే పార్టీ అధిష్టానం ఈ రోజు తాడేపల్లికి ఆ ముగ్గురు ఎమ్మెల్యేలను కూడా
అధిష్టానం ఈరోజు తాడేపల్లికి ఆ ముగ్గురు ఎమ్మెల్యేలను కూడా పిలిపించింది. ఇందులో జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు, అదేవిధంగా పత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే పర్వత ప్రసాద్తో పాటు పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి పెండెం దొరబాబు, ఈ ముగ్గురు ఎమ్మెల్యేలని కూడా ఈరోజు తాడేపల్లికి పిలిపించారు. వాళ్ళంతా కూడా పార్టీ రీజనల్ కోఆర్డినేటర్గా ఉన్నటువంటి మిథున్ రెడ్డితో సమావేశమయ్యారు. అయితే మిథున్ రెడ్డి టికెట్ ఇవ్వట్లేదని ముగ్గురు ఎమ్మెల్యేలకి కూడా సమాచారం ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే పార్టీ అధిష్టానం ఇప్పటికే ఈ ముగ్గురు ఎమ్మెల్యేలకు ముఖ్యంగా కాకినాడ జిల్లాలకు సంబంధించినటువంటి మొత్తం స్థానాల్లో ఈ మూడు స్థానాల్లో కూడా ఇన్ఛార్జీలు మారుస్తున్నట్టు ఒక సమాచారం కూడా ముగ్గురు ఎమ్మెల్యేలకి ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పటికే పదకొండు మంది పదకొండు చోట్ల మార్పులు చేసినటువంటి CM Jagan మొదటి విడతలో భాగంగా ఈ పదకొండు మందిలో మొత్తం ముగ్గురికి టికెట్ లేదని కన్ఫర్మ్ చేశారు. అందులో సుధాకర్ బాబు, ఆర్కేతో పాటు మరొక ఎమ్మెల్యే నాగిరెడ్డి, ఈ ముగ్గురికి కూడా పూర్తిగా టికెట్ లేదని చెప్పారు. ఈ నేపథ్యంలో మరొక ముగ్గురికి కూడా పూర్తిగా టికెట్ లేదని ఒక క్లారిటీ అయితే మనకి వచ్చినట్టు చెప్పాలి. అయితే దీనికి సంబంధించినటువంటి అధికార ప్రకటన ఇంకా రానప్పటికీ కూడా ఈరోజు తాడేపల్లికి ముగ్గురు ఎమ్మెల్యే పిలిపించారు. జగ్గంపేట ఎమ్మెల్యే చంటిబాబుని, అలాగే పత్తిపాడు ఎమ్మెల్యే పర్వత ప్రసాద్, అలాగే పిఠాపురం ఎమ్మెల్యే పెండెం దొరబాబు, ఈ ముగ్గురిని కూడా తాడేపల్లికి పిలిపించి ఎంపీ మిథున్ రెడ్డి ఏదైతే ఉభయ గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్గా ఉన్నాడో ఎంపీ మిథున్ రెడ్డి వీళ్ళతో చర్చించారు. CM Jagan ఏదైతే నిర్ణయం తీసుకున్నారో నిర్ణయాన్ని ఈ ముగ్గురికి కూడా చెప్పడం జరిగింది. అయితే ఈరోజు ప్రస్తుతం కేబినెట్ సమావేశం జరుగుతుంది కాబట్టి కేబినెట్ తర్వాత సీఎం జగన్తో కూడా ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు కలిసే అవకాశం అయితే కనిపిస్తుంది. టికెట్ ఎందుకు ఇవ్వట్లేదనే విషయానికి సంబంధించి పూర్తిగా మిథున్ రెడ్డి ముగ్గురు ఎమ్మెల్యేలకి కూడా చెప్పినట్టుగా తెలుస్తుంది. అయితే దీంతో పాటు మరికొంతమంది అంటే ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి పూర్తి బాధ్యతలన్నీ కూడా మిథున్ రెడ్డికే ఉన్నాయి కాబట్టి ఆ మిథున్ రెడ్డి దీనికి సంబంధించి షార్ట్అవుట్ చేసే పనిలో ఉన్నారు. ఇప్పటికే ఆ లిస్ట్ అనేది కూడా ఆల్రెడీ ఖరారు అయిపోయింది కాబట్టి ఎవరెవరికి టికెట్లు ఇవ్వట్లేదు, ఎక్కడెక్కడ మార్పులు చేస్తున్నారు అనే దానికి సంబంధించి పూర్తి స్థాయిలో వర్కౌట్ అయితే జరుగుతుంది. అయితే ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు ఎవరైతే మార్పడానికి నిర్ణయం తీసుకున్నారో ఈ ముగ్గురు స్థానంలో మరొక కొత్త ఇన్ఛార్జీలు ముగ్గురు పేర్లు కూడా దాదాపు ఖరారైనట్టుగా మనకి సమాచారం ఉంటుంది. ఇందులో భాగంగానే జగ్గంపేటకు కొత్త ఇన్ఛార్జిగా తోట నరసింహం, ఆయన మాజీ ఎంపీగా పనిచేశారు, ఆయన్ని రంగంలోకి దించాలని CM Jagan నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇక పత్తిపాడుకు సంబంధించి పర్వత జానకీదేవిని బరిలో దించాలని CM Jagan నిర్ణయం తీసుకున్నట్టుగా సమాచారం అందుతుంది. ఇక పిఠాపురానికి సంబంధించి ప్రస్తుతం ఎంపీగా ఉన్నటువంటి వంగా గీతను బరిలోకి దించాలని CM Jagan నిర్ణయం తీసుకున్నట్టుగా ఆ సమాచారం అందుతుంది. ముగ్గురు ఎవరైతే సిట్టింగ్ ఎమ్మెల్యేలు, ఈ సిట్టింగ్ ఎమ్మెల్యేలు ముగ్గురికి కూడా పూర్తిగా టికెట్ నిరాకరించినట్టుగా తెలుస్తుంది. వీళ్ళ ప్లేస్లో కొత్త వ్యక్తులకు కూడా ఆల్రెడీ సమాచారం కూడా ఇచ్చినట్టు తెలుస్తుంది. అయితే ఒక్కొక్క ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి ఇంకా కా పార్ కాకినాడ పార్లమెంటుకు సంబంధించినటువంటి లిస్టులో ఈ ముగ్గురు పేర్లు ఉంటే మిగిలినటువంటి రాజమండ్రి అలాగే అమలాపురం ఈ రెండు పార్లమెంట్కి సంబంధించినటువంటి కసరత్తు కూడా ఆల్రెడీ జరుగుతుంది.
Okay
దానికి సంబంధించినటువంటి పేర్లు ఎవరికైతే టికెట్లు ఎవరైనా వాళ్ళకి సంబంధించి క్లారిటీ కూడా మరి కాసేపట్లో వచ్చే అవకాశం కనిపిస్తుంది. హరీషా.
right, thank you Durga.